ఓం సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ఓం సాయిరామ్. మన బాబా కుటుంబ సభ్యులందరికీ నమస్తే అండి. హాయ్ ఫ్రెండ్స్, మీ అందరిపైన షిరిడి సాయినాథుని ఆశీస్సులు ఉండాలని, మీరు ఎప్పుడూ క్షేమంగా, సంతోషంగా, ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా బాబా గారిని కోరుకుంటున్నానండి. ఫ్రెండ్స్, ఈ ఫోటో చూడండి, మీ అందరికీ చూపిందామని అయితే ఈ క్లిప్ అనేది వీడియోలో యాడ్ చేశానండి. బాబా గారి ఫేస్ అయితే ఎలా కనిపిస్తుందో ఒకసారి చూడండి ఫ్రెండ్స్. యూట్యూబ్లో వచ్చిందండి, అందుకనే మీకు కూడా చూపిస్తున్నాను. బాబా మిరాకిల్ చూడండి, ఎంత బాగా కనిపిస్తున్నారు బాబా గారు. ఇంక ఈరోజు వీడియోలోకి వెళ్ళిపోదామండి. అంతకన్నా ముందు చాలామంది అడుగుతున్నారు కదండి, అక్క సమస్యలతో ఇబ్బంది పడుతున్నాము, మీకు తెలిసిన గురువుగారు ఉంటే చెప్పండి అని అడుగుతున్నారు కదండి. మాకు తెలిసిన గురువుగారు ఉన్నారు. ఓం శ్రీ సాయిబాబా వారి ఆశీస్సులతోటి గురూజీ సీతారామరాజు గారు జాతకం చెప్తారండి. ఫోన్ నెంబర్ వచ్చేసి 9000556240. మీకు ఎటువంటి సమస్య ఉన్నా సరే, విద్యలో నైపుణ్యత లేకపోవటం, ప్రేమించుకున్న వారి మధ్య గొడవలు రావటం, భార్యాభర్తల మధ్య గొడవలు సమస్యలు ఏర్పడటం, ఉద్యోగ సమస్యలు, వ్యాపార సమస్యలు, ఆర్థిక సమస్యలు ఏర్పడటం, సంతాన సమస్యలు రావటం, మనశ్శాంతి లేకపోవటం, ఇలా ఎటువంటి సమస్య ఉన్నా సరే ఆ సమస్యకు పరిష్కారం గురువుగారు స్వయంగా ఫోన్లోనే చెప్తారండి. వారు ఉన్నది ఉన్నట్లుగా చెప్తారండి. ఎంతో మందికి ఈ గురువుగారికి చూపించుకున్న వారికి మంచి జరిగింది ఫ్రెండ్స్. కాబట్టి నమ్మకంతో ఒక్కసారి గురువుగారిని కాంటాక్ట్ అవ్వండి. ఇంక ఈరోజు వీడియోలోకి వెళ్ళిపోదామండి. ఈరోజు వీడియోలో మన బాబాగారి సందేశం. మన బాబాగారు ఏమంటున్నారంటే, తల్లి ఎందుకమ్మా చింతిస్తున్నావు? నీ సాయి తండ్రి ఈరోజు నీతో మాట్లాడాలి అని నీ ముందుకు వచ్చాడు. నువ్వు ఎవరి గురించి అయితే ఆలోచిస్తున్నావో, ఏ బంధం గురించి అయితే బాధపడుతున్నావో నీకు సమాధానం చెప్పాలి అనే వచ్చాను తల్లి. నీకు నచ్చిన నెంబర్లో ఒక నెంబరు తాకు తల్లి. నువ్వు ఏ వ్యక్తి గురించి అయితే ఆలోచిస్తున్నావో, ఏ బంధం గురించి అయితే ఆలోచిస్తున్నావో దానిని మనసులో తలుచుకుని, అతని పేరు తలుచుకుని ఒక నెంబర్ అయితే తాకు తల్లి అని అయితే మన బాబాగారు అంటున్నారండి. అసలు ఆ వ్యక్తి నీ గురించి ఏమనుకుంటున్నాడు, మీ జీవితంలో ఏం జరుగుతుందో తెలుసుకో తల్లి. మన బాబాగారు మనందరి కోసం చక్కటి సందేశం తీసుకొచ్చారండి. మరి మన బాబాగారు ఏం చెప్పబోతున్నారో బాబాగారి మాటల్లోనే తెలుసుకుందాం. మీరైతే బాబాగారిని స్మరిస్తూ ఆ మూడు కుండల్లోని ఒక కుండ మీద ఉన్న నెంబర్ అయితే మీరు తాకండి ఫ్రెండ్స్. ముందుగా అయితే మొదటి నెంబర్ కుండ తాకిన వారి గురించి అయితే మన బాబాగారు ఇలా అంటున్నారు. నువ్వు ఏ వ్యక్తిని అయితే మనసులో తలుచుకుని నెంబర్ తాకావో ఆ వ్యక్తికి మీపై 100%లో 50% మాత్రమే నీ మీద మంచి అభిప్రాయం ఉంది. మిగతా 50% అనేది తనకున్న బంధువుల వల్ల కానీ తన స్నేహితుల వల్ల కానీ నీ గురించి చాలా తప్పుగా మాట్లాడుతున్నాడు బిడ్డ. 100లో 50% మాత్రమే అతనికి నీపైన ఇష్టం ఉంటుంది. మిగతా 50% ఇష్టం ఉన్నట్లు నీపై నటిస్తూ ఉంటాడు. ఆ వ్యక్తికి లోకంలో ఉన్నవారు అందరూ ఏమనుకుంటున్నారు, బంధువులు ఏమనుకుంటున్నారు, స్నేహితులు ఏమనుకుంటున్నారు, దగ్గర నా పరువు ఏమైపోతుందో, చులకనైపోతానేమోనని ఎక్కువగా నీ గురించే ఆలోచిస్తూ ఉంటున్నాడు. తప్పు చేయకపోయినా సరే వాళ్ళు వీళ్ళు చెప్పిన మాటలు విని తన ప్రవర్తన అనేది మారిపోతూ ఉంటుందమ్మా. అయినా సరే నువ్వు దిగులు చెందవద్దు, బాధపడవద్దు. తప్పకుండా మీ మధ్య ఉన్న ప్రేమ అనేది మీ ఇద్దరిని తప్పకుండా ఒకటి చేస్తుంది, మీ ఇద్దరినీ కలుపుతుంది. నువ్వంటే ఏమిటో, ఆ వ్యక్తి గురించి ఎంతగా ఆలోచిస్తున్నావో, ప్రేమ అభిమానాలు ఎంతగా ఉన్నాయో త్వరలో ఆ వ్యక్తి తెలుసుకునేలాగా జరుగుతుంది. అంతేకాదు తల్లి, మీ ఇద్దరూ ఒకరికి ఒకరు అర్థం చేసుకుని సంతోషంగా ఉంటారు. మీకు ఆశ్చర్యపరిచేలాగా ధనలాభం మీకు చేకూరుతుంది. అంతేకాదు, మీ ఇద్దరూ త్వరలోనే కలిసి నా షిరిడీకి రాబోతున్నారు. నా దర్శనం చేసుకుని సంతోషంగా ఉండబోతున్నారు తల్లి అని అయితే మన బాబాగారు మొదటి నెంబర్ కుండను తాకిన వారి గురించి అయితే ఇలా చెబుతున్నారండి. ఇప్పుడు రెండవ నెంబర్ కుండ తాకిన నా బిడ్డ ఎవరైతే ఉన్నారో తల్లి, నువ్వు ఏ వ్యక్తినైతే మనసులో తలుచుకుని కుండను తాకావో ఆ వ్యక్తి చాలా మంచివాడమ్మా. ఆ వ్యక్తికి మీపైన చాలా నమ్మకము, ప్రేమ, విశ్వాసము ఉన్నాయి. మరి ఎందుకు బాబా మేము ఎప్పుడూ కూడా ఒకరికొకరు గొడవ పడుతూ ఒకరిని ఒకరిని నిందించుకుంటూ ఉంటున్నాము అని నా దగ్గర చెప్పుకుని బాధపడుతున్నావు కదమ్మా. దానికి కారణం ఏమిటో తెలుసా? మీ పైన ఉండే నరదృష్టి మాత్రమే. ఆ నరదృష్టి మిమ్మల్ని విడిపోయేలా చేస్తుంది. పైన చెడు ప్రభావం అనేది చాలా ఎక్కువగా ఉంది. మీ చుట్టుపక్కన ఉన్న బంధువులు కానీ స్నేహితులు కానీ మిమ్మల్ని చూసి ఓర్వలేకపోతున్నారు. మీరు ఎంతో చక్కగా ఉంటున్నారు అని వారు ఒకరికి ఒకరు అనుకోవటం వలన మీకు నెగటివ్ ఎనర్జీ అనేది చాలా ఎక్కువగా అయ్యింది తల్లి. అందుకే ఒకరికి ఒకరు నిందించుకుంటూ గొడవలు పడుతూ మనశ్శాంతిగా ఉండలేకపోతున్నారు. మీరు చాలా మంచిగా ఉంటున్నారని, మీరు చాలా సంతోషంగా ఉంటున్నారు అని మీ చుట్టుపక్కల వాళ్ళకి ఎవరికీ కూడా నచ్చటం లేదు. మీరు ఎప్పుడెప్పుడు విడిపోతారా, గొడవలు పడుతూ ఉంటారా అని వారు ఎప్పుడూ అనుకుంటూ ఉంటున్నారు. మీరు ఏ వ్యక్తి పేరునైతే తలుచుకుని మనసులో ఆ కుండని తాకారో సంబంధించిన బంధువులు, స్నేహితులే తల్లి ఇదంతా చేస్తున్నది. మీపై వారికి చెడు ప్రభావం అనేది చాలా ఎక్కువగా ఉంది. ఒకవేళ ఈ రెండవ కుండని మీకోసం కానీ, మీ భార్య కోసం కానీ, మీ పిల్లల కోసం కానీ, లేదంటే మీ భర్త కోసం కానీ తాకినట్లయితే త్వరలోనే మీపైన చాలా ఎక్కువ ప్రేమాభిమానాలు కలిగి ఉండేలా నువ్వే చూస్తావు కదూ. తప్పకుండా మారుతారు. నీ గొప్పతనం గురించి వారు తప్పకుండా తెలుసుకుంటారు. వారి తప్పు వారు తెలుసుకుని మీ దగ్గరికి రాబోయే కాలం చాలా దగ్గరలోనే ఉంది. ఆ క్షణం నువ్వు నాతో అంటావమ్మా, బాబా మీరు చెప్పిన మాట అక్షరాలా నిజం. ఇప్పటి నుంచి మీరు మంచి రోజులు ఇస్తున్నారు, మీకు కృతజ్ఞతలు చెప్పుకుంటున్నాను తండ్రి అని అయితే రెండవ నెంబర్ తాకిన వారి గురించి అయితే ఇలా మంచి సందేశం అందించారండి. ఇప్పుడు మూడవ నెంబర్ కుండ తాకిన వారి గురించి అయితే మన బాబా గారు ఇలా అంటున్నారు. నెంబర్ కుండను ఏ వ్యక్తి కోసమైతే మీరు తాకారో ఆ వ్యక్తి మీ దగ్గరికి రాకుండా కొన్ని అడ్డంకులు అనేవి వేయటానికి చాలామంది పోటీదారులు ఉన్నారు.
చాలా ఎక్కువగా ఉన్నారు. వాళ్ళు వీళ్ళు మాటలు చెప్పిన మాటలు విని మిమ్మల్ని అపార్థం చేసుకుని ఎప్పుడూ కూడా లోకంలో ఉన్న వాళ్ళంతా ఏమనుకుంటారో, ఏం చేస్తారో, ఎంతగా అభిమానిస్తారో అని ఆలోచిస్తూ ఉన్నారు. నీపైన ప్రేమ కన్నా వారి మీదే ఎక్కువగా ఆలోచన ఉంది. అయినా సరే నువ్వు ఏమీ దిగులు పడవలసిన అవసరం లేదమ్మా. తప్పకుండా నీ ప్రేమని వారు తెలుసుకుంటారు. ఆ వ్యక్తికి మీరంటే చాలా ఇష్టం తల్లి. మీపై ప్రేమ చాలా ఉంది. కానీ వారి మాటలు వీరి మాటలు విని ఆ వ్యక్తిలో మార్పు అనేది రావటం జరిగింది. తప్పకుండా ఆ వ్యక్తిలో మార్పు అనేది వస్తుందమ్మా. ఆ వ్యక్తికి నీకు మధ్యలో దూరం కొంతకాలం మాత్రమే తల్లి. తప్పకుండా అతను అర్థం చేసుకుని నీ వద్దకు వస్తాడమ్మా. అలాగే నీ భర్త కోసం ఎంతగానో కళ్ళు కాయలు కాసేలా ఎదురు చూస్తున్నావు కదమ్మా. తప్పకుండా నీ భర్తలో మార్పు వచ్చి నీ వద్దకు నిన్ను చేరుకుంటాడు తల్లి. ఆర్థిక ఇబ్బందులతోటి, అప్పుల బాధలతోటి ఎంతో బాధపడుతున్నాం బాబా అని అంటున్నావు కదమ్మా. ఆ అప్పుల బాధలు, ఆర్థిక ఇబ్బందులన్నీ తొలగిపోయి మీకు కావలసిన ధనం మీకు అందేలా చేస్తానమ్మా. ఆ ధనంతో మీ అప్పులు తీర్చుకుని ఆనందంగా సంతోషంగా ఉండండి. ఉన్న నెగిటివ్ ఎనర్జీ తొలగిపోవాలి అన్నా, అమ్మవారి అనుగ్రహం కలగాలి అన్నా ప్రతిరోజు రాత్రి పడుకునే ముందు తల్లి 4 కర్పూరం బిళ్ళలు తీసుకుని, 4 లవంగాలు తీసుకుని వాటిని వెలిగించి ఆ మంటని ఇల్లంతా కూడా చూపించు తల్లి. అలా చూపించడం వలన ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ అంతా తొలగిపోతుంది. లక్ష్మీ కటాక్షం అనేది కలుగుతుంది తల్లి. ఇది అక్షరాల సత్యం. ఇలా ప్రతిరోజు చేసి చూడమ్మా, నీ జీవితంలో మార్పుని నువ్వే చూస్తావు. నువ్వు అనుకున్నవన్నీ జరిగి ఆనందంగా సంతోషంగా ఉంటావు తల్లి అని అయితే మన బాబాగారు చక్కటి సందేశం అందించారండి. ఫ్రెండ్స్, మన బాబాగారు మనకి ఏ సందేశం అందించినా అందులో అర్థం పరమార్థం ఉంటుంది అని మనం అర్థం చేసుకోవాలండి. ఆయన చెప్పే సందేశాలు విని మన మనసును ప్రశాంతత చేసుకుని ఆయన చెప్పే పరిహారాలు చేస్తే మనకి చాలా అంటే చాలా మంచి జరుగుతుంది ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఇదేనండి ఈరోజు వీడియో. ఈ వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. సర్వే జన సుఖినో భవంతు. సమస్తం సద్గురు సాయినాథార్పణమస్తు. శుభం భవతు. జై సాయిరామ్.